Tata సియరా ఇది కారు కాదు, కదిలే ఓ అద్భుతం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ బండి గురించే. Tata మోటార్స్ నుంచి 1991లో వచ్చి విజయం సాధించిన సియారాకి కొనసాగింపుగా 2025లో వచ్చిన ఈ కొత్త సియారా సూపర్గా ఉంది. దీని డిజైన్ బెస్ట్ డిజైన్గా రెడ్ డాట్ అవార్డు గెలుచుకుంది. ముందుగా కార్ ఎక్స్టీరియర్ డిజైన్ గురించి మాట్లాడుకుంటే, సియారా సైడ్ మిర్రర్స్ తెరుచుకునే మూసుకునే విధంగా ఆటోఫోల్డ్ సదుపాయంతో ఉంటాయి. కార్కి ముందు వైపు, వెనుక వైపు పొడవాటి ఎల్ఈడి లైట్స్తో, ప్రీమియం ఎల్లాయ్ వీల్స్తో ఆకర్షణీయంగా ఉంటుంది. సియారా అతిపెద్ద సన్ రూఫ్తో, పెనరోమాక్స్ వ్యూతో ఉండి ఈ రూఫ్ వాయిస్ కమాండ్ ద్వారా తెరుచుకుంటుంది. ఇక కారు ఇంటీరియర్ విషయానికి వస్తే, కార్ డాష్బోర్డ్లో మూడు స్క్రీన్లతో 12 JBL Dolby Atmos స్పీకర్లు ఉంటాయి. కార్లో మన డ్రింక్స్ని చల్లగా ఉంచుకోవడానికి కూలింగ్ గ్లోవ్ బాక్స్, కార్ సీట్స్ని వాతావరణానికి అనుగుణంగా వేడిగా చల్లగా ఉంచే వెంటిలేటెడ్ సీట్స్ మాత్రమే కాకుండా రిలాక్స్ మోడ్ అనే సరికొత్త టెక్నాలజీ కూడా సియారాలో ఉంది. ఈ రిలాక్స్ మోడ్ ఆన్ చేయగానే కార్లో స్క్రీన్ మొత్తం సముద్రం లాగానో పర్వతాల అంచుల మాదిరిగానో మారిపోయి అలల శబ్దంతో, రంగురంగుల లైట్లతో అచ్చు మనం సముద్రపు ఒడ్డునో లేదా అడవిలో పర్వతాల మధ్యన కూర్చున్న అనుభూతి కలుగుతుంది. Tata సియరా ఇంకా మరెన్నో ఫీచర్లతో, 6 ఎయిర్ బ్యాగ్స్తో, Tata బ్రాండ్ బిల్డ్ క్వాలిటీతో వస్తుంది.